Karimnagarలోని సప్తగిరి కాలనీ శ్రీ కోదండ రామాలయంలో సుందరకాండ ప్రయుక్త వసంత నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఆలయ ఆవరణలో అహోబిల రామానుజ జీయర్ స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో ప్రవచనాలు జరుగుతున్నాయి. కలకుంట్ల వరప్రసాదాచార్యులు, కలకుంట్ల రామాచారి, ఆలయ కమిటీ అధ్యక్షుడు కలకొండ గౌతమ్రావు, ప్రవీణ్ కుమార్, శ్రీ రామాచార్యుల సమక్షంలో వికాస తరంగిణి జట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగుతోంది. మార్చి 29వ తేదీ నుండి ఏప్రిల్ 6వ తేదీ వరకు, ఉగాది నుండి శ్రీరామనవమి వరకు ఈ పూజా కార్యక్రమాలు జరుపుతున్నామని ఆలయ ప్రధాన అర్చకులు రామాచార్యులు అన్నారు. సుందరకాండ పారాయణం చేసిన వారికి మానసిక శారీరక రుగ్మతలు తొలగించడమే కాకుండా మానసిక బలంతో పాటు సకల సంపదలు కైవసం అవుతాయని చెప్పారు. ఉదయం ప్రవచనాలు, పూర్ణాహుతి, తదీయ ఆరాధనతో పాటు సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం, శ్రీ రామాయణ ప్రవచనాలు కొనసాగుతున్నాయని చెప్పారు. ప్రవచనాల అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ గౌతమ్ రావుతో పాటు కలకుంట్ల వరప్రసాదాచార్యులు, కలకుంట్ల రామాచారి, ప్రవీణ్ కుమార్, శ్రీరామాచార్యులు, ఆలయ కమిటీ ప్రతినిధులు, సభ్యులు పాల్గొన్నారు.
సప్తగిరి కాలనీ కోదండ రామాలయంలో శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసనములతో శ్రీ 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 త్రిదండి అహోబిల రామానుజ జీయర్ స్వామివారు మన కోదండ రామాలయంలో 9 రోజుల పాటు వసంత నవరాత్రి ఉత్సవాలలో ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు చాలా విశేషంగా విశ్లేషంగా శ్రీమద్ రామాయణ ప్రవచన కార్యక్రమం మన ఆలయంలో ఉదయం సాయంత్రం నిర్వహించుకుంటున్నాం. అలానే మన ఆలయంలో వివిధ పారాయణాలు, అలానే యాగశాలలో నిత్యము శ్రీమద్ సుందరాకాండ పారాయణము మన కలకుంట్ల వరప్రసాదాచార్యులు మన వేదభవన్ గురువుగారు హోతగా అందరూ ఉండి ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేయడం జరుగుతుంది. రామాలయాలలో ఉండే ఉత్సవ విగ్రహాలు కళ్యాణాన్ని పూర్తి చేసుకొని సాయంత్రం సర్కస్ గ్రౌండ్లో డోలోత్సవ కార్యక్రమాన్ని మనం చేసుకోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా సుమారు ఒక 5000 మందితోటి మనం ఆ కార్యక్రమం సర్కస్ గ్రౌండ్లో చేసుకోవడం జరుగుతుంది. అందరూ తప్పకుండా ఈ 4 రోజుల పాటు కార్యక్రమానికి అందరూ రావాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.